అది టాలరేట్ చేసే విషయం కాదు, మనకు అనవసరమైన సబ్జెక్ట్.
సరే సరే, మరో కీలకమైన అంశం కూటమి టీడీపీ జనసేన బీజేపీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. సో రేవంత్ రెడ్డి గారు అత్యంత సన్నిహితులు చంద్రబాబు నాయుడు గారికి. సో చాలామంది అంటే తెలుగుదేశం ఇండైరెక్ట్గా మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్కే మద్దతు ఇచ్చారనేది బహిరంగమైనటువంటి అది సత్యం. Congress MLA Anirudh Reddy, Jadcherla MLA, first time MLA, అతను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడటం ఎలా చూడాలి?
రేవంత్ రెడ్డి గారి దగ్గర మీరు మైక్ పెట్టినా ఇదే మాట్లాడతాడండి. ఆ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడో ఇదే మాట్లాడతాడు.
ఓ
రేవంత్ రెడ్డి గారు ముందు ఏ పార్టీ అయినా కానీ, లేకపోతే ఏ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయినా, ఎవరి శిష్యుడైనా, మరొకటైనా మరొకటైనా, ప్రప్రథమంగా ఆయన ఒక తెలంగాణ వ్యాధి. ఆయన తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకుడు. మరి ఆ ప్రాంతాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆ ప్రాంతం, ఇప్పుడు మన ప్రాంతంలో మనం పర్యటనలు చేసుకునేటప్పుడు అసలు పక్క ప్రాంతం గురించి మాట్లాడాల్సిన సందర్భమే కాదు. అసందర్భంగా ఆ రాష్ట్రం గురించి మాట్లాడాం, ఆ రాష్ట్రం గురించి మనం ఒక ప్రస్తావన తీసుకొచ్చాం కాబట్టి ఆ రాష్ట్రం యొక్క మంత్రులు కానివ్వండి, మాజీ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి స్పందిస్తారు. సో అందులో తప్పే ఉంది.
ఓకే.
సో దాన్ని మనమేం పెద్దగా చూడాల్సిన పనేం లేదు. ఆ తర్వాత దానికి డైవర్షన్ కూడా మొదలైపోయింది కదా. ఆయన మాట్లాడాడు, వీళ్ళు మాట్లాడారు, తర్వాత డైవర్షన్ కూడా మొదలైపోయింది. ఆయన ఎవరో వితౌట్ పర్మిషను పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్లో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో వచ్చేసాడు కాబట్టి ఆయనకి భద్రత పెంచాలి, పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉందని చెప్పేసి ఒక డైవర్షన్ కూడా తీసుకొచ్చారు. తీరా చూస్తే మళ్ళీ అక్కడ ఏమీ లేదు. 3 సంవత్సరాల నుంచి అతను అదే పార్టీలో కొనసాగుతున్నాడు. 3 సంవత్సరాల నుంచి ఆ పర్యటనలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఐడి కార్డ్స్ ఉన్నాయి. అతను 13 సార్లు మెగా రక్తదాన కార్యక్రమాల్లో, మెగాస్టార్ చిరంజీవి గారి రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు పార్టీల్లో ఏ పార్టీలోనూ ఉండొచ్చు మెగా అభిమానులు. ఆయన ఇవాళ ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండొచ్చు, నేడు జనసేన పార్టీలో ఉన్నారు.
అవును.
ఏదో చిన్న డైవర్షన్ కార్యక్రమంగా అది కూడా తీసుకున్నారు. అది ఎంత సద్దుమణిగిపోయిన విషయం.
ఓకే,
కాబట్టి ఆ ప్రాంతాన్ని కించపరిచినప్పుడు ఇవి వస్తానే ఉంటాయి. మనం ఆ పార్టీ యొక్క, ఆ ప్రాంతం యొక్క అసందర్భంగా మనం అవి తీసుకురాకపోతే అసలు ఈ క్వశ్చనే లేదు.
రైట్. వంశీ గారు, సో మీరేమంటారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే